మధ్యతరగతి కుటుంబంలో జన్మించి అరకొర చదువులు చదివి కుటుంబ బాధ్యతలకు లొంగి మనసును చంపుకొని జీవితాన్ని పణంగా పెట్టి నచ్చని పని చేసుకుంటూ ఏదీ సాధించకుండానే జీవితము అయిపోతుందని బాధపడుతూనే ఆ బాధను కనిపించనివ్వకుండా పైకు నవ్వుతూ నవ్విస్తూ బ్రతికేస్తుంటారే, నిజంగా వాళ్ళే నిజమైన హీరోలు. నిజమే కదండి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి సాలిసాలని సంపాదనలతో సంసారాన్ని ఈదుకుంటూ వస్తుంటారు చూడండి, వాళ్ళే నిజమైన హీరోలు నా దృష్టిలో అయితే. అన్నీ నిండారుగా ఉన్నాక సంసారం ఈదుకచ్చుడు పెద్ద లెక్కేం కాదు. ఏమీ లేని సంసారాన్ని ఈదుకస్తూ పిల్లల్ని, కుటుంబాన్ని, పెళ్ళాన్ని చాదుకుంటూ ఒక గట్టుకు చేరేయడమే నిజమైన.